Karimnagarలో నాణ్యతా ప్రమాణాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్న ఆర్ఎస్డి వారి అల్కాపురి శారదా హోమ్స్ లో మీకు అందుబాటు ధరలో 2 BHK flat book చేసుకోండి. ఎన్టీఆర్ విగ్రహం దగ్గర న్యూ డిమార్ట్ ఎదురుగా.
కవి అంటే పద్యాలు రాసేవాడు కాదు, కవి అంటే రచనలు చేసేవాడు కాదు, ప్రజల గుండెల్లో మంట రగిల్చేవాడు. ఆ మంటను తెలంగాణ ఉద్యమానికి దీపంలా వెలిగించేటువంటి ఒక చిరస్మరణీయ కవి అని అందెశ్రీ గారు నిరూపించారు. అటువంటి అందెశ్రీ గారు ఈరోజు 7:25 అకాల మరణం చెందారనేటువంటి వార్త తెలంగాణ ప్రజానికాన్ని, తెలంగాణ ప్రజల్ని తీవ్ర దిగ్భ్రాంతి గురి చేసింది, ఒక రకంగా షాక్ గురి చేసింది. అందెశ్రీ గారి మరణం సాహితీ లోకానికి ఒక తీరని లోటు. కాసేపటి క్రితమే గాంధీ ఆసుపత్రి వర్గాలు అందెశ్రీ గారి మరణం గురించి కూడా అధికారిక ప్రకటన చేశారు. నిజంగా అందెశ్రీ గారు ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ప్రస్తుత సిద్దిపేట జిల్లాలోని మద్దూరు మండలం రేబర్తి గ్రామంలో పుట్టారు. అందెశ్రీ గారు ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి చదువుకోకపోయినా కానీ గేయాలు రాశాడు, రచనలు చేశాడు. ఇవాళ తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ అనేటువంటి గీతాన్ని రచించింది అందెశ్రీ గారు. చదువుకోకపోయినా ఎంతో మంది చదువుకున్నటువంటి వాళ్లకు ఇవాళ ఆదర్శంగా నిలబడ్డాడు అందెశ్రీ గారు. నిజంగా ఆయన ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి బడికి పోకపోయినా, సౌకర్యాలు లేకపోవడంతో బడికి పోకపోయినా ఆయన దగ్గర ఒక అద్భుతం ఉంది. తెలంగాణ నేల నుంచి పుట్టినటువంటి ఒక మహాప్రతిభ వారిలో ఉంది. ప్రకృతిని చూసి కవిత రాసేటువంటి సహజ శక్తి అందెశ్రీ గారిలో ఉంది. ప్రజల నొప్పిని విని గేయం రాసేటువంటి కలం అందెశ్రీ గారిది. అంతేకాకుండా తెలుగు సినిమా పాటలు, జానపద గేయాలు, భావగీతాలు అన్నిటిలో కూడా తెలంగాణ ఆత్మ, అన్ని రచనల్లో కూడా అందెశ్రీ గారి రచనల్లో కూడా తెలంగాణ ఆత్మ ఖచ్చితంగా ఆయన కలంలో కనబడుతుంది. తెలంగాణ రైతులు, తెలంగాణ కూలీలు, కార్మికులు, చెట్టు, వాగు, గుట్ట, ఆకులు ఎవ్వరిని వదిలిపెట్టలేదు అందెశ్రీ గారి కలం. ప్రకృతి ప్రేమ, పల్లె జీవితం, తెలంగాణ గుండె చప్పుడు, ఈ ముగ్గురి సంగమమే అందెశ్రీ గారు. తెలంగాణ ఉద్యమం అగ్రగామి దశల్లోకి వెళ్ళినప్పుడు తెలంగాణ యువతలో ఒక పాట మోగింది, ఒకే మాట వినిపించింది, అదే జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం అని అనేటువంటి గీతం తెలంగాణ అంతటా కూడా మారుమోగింది. ఎక్కడ చూసినా ఇదే పాట, ఎక్కడ చూసినా ఇదే మాట, ఎక్కడ చూసినా ఇదే గీతం. ఈ పాట కేవలం ఒక గీతం కాదు, తెలంగాణ ఉద్యమానికి ఒక రణబేరి. ప్రతి ర్యాలీ, ప్రతి సమావేశం, ప్రతి నిరసన, ప్రతి గొంతుక ఎక్కడ చూసినా అందెశ్రీ గారి కవిత్వమే తెలంగాణ ఉద్యమానికి ఊపిరైంది. ఈరోజు ఆయన రాసినటువంటి ఈ గీతం చాలా లేట్గా అయినా సరే తెలంగాణ రాష్ట్ర గీతంగా ఈరోజు నిలిచింది. ఏ నాయకుడు, ఏ ఉద్యమ నాయకుడు, ఏ రాజకీయ పార్టీ నాయకుడు చెప్పలేనటువంటి మాట తెలంగాణ ప్రజల ఆకాంక్షల నుంచి, తెలంగాణ ప్రజల నుంచి వచ్చి ఈ యొక్క అందెశ్రీ గారి కలమే జయ జయ హే జననీ జయ కేతనం అనేటువంటి విధంగా చెప్పింది. అందెశ్రీ గారి కీర్తి చాలా గొప్పది, చాలా పెద్దది. కానీ మనిషి మాత్రం చాలా సాదాసీదాగా ఉంటారు. పేదరికంలో పెరిగిన, ఇప్పటికి కూడా పేదరికంలో పెరిగిన, ఈ రోజు కూడా హైదరాబాద్లో ఒక లాలాపేట అనేటువంటి ఒక బస్తీలో నివసిస్తున్న ఆయన పేరు పెద్దది, తలుచుకుంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. అయినప్పటికీ కూడా సాదా సీదా జీవితంలో గడుపుతారు, గొప్పగా జీవించారు. ఏ రాజకీయ పార్టీకి, ఏ రాజకీయ నాయకునికి పూర్తిగా వంగనటువంటి వ్యక్తి. నిరంతరం తన జీవితం ప్రజల పక్షం, రైతుల పక్షం, తెలంగాణ పక్షం మాత్రమే అందెశ్రీ గారి జీవితం అంతా కూడా. ఈరోజు గుండె సమస్యతో హైదరాబాద్లోని గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈరోజు అందెశ్రీ గారు లోకాన్ని విడిచి వెళ్ళడం అనేది నిజంగా తెలంగాణ ప్రజలకి, తెలంగాణ సాహితీ లోకానికి నిజంగా తీరని లోటు. ఆయన మరణంతో తెలంగాణ ఆత్మ ఘోషిస్తుంది. తెలంగాణలో ఆకులు రాలుతున్నాయి, తెలంగాణలో వాగులు నిశ్శబ్దమైనాయి, తెలంగాణ గుండె ఒక్క క్షణం ఆగిపోయింది ఈ యొక్క అందెశ్రీ గారి మరణంతో. నిజంగా ఈ రోజు ఆయన మనతో పాటు లేకపోవచ్చు, కానీ ఆయన రాసినటువంటి పదాలు, ఆయన చేసినటువంటి తిరుగుబాటు, ఆయనకు తెలంగాణ మీద ఉన్నటువంటి ప్రేమ ఎప్పటికీ తెలంగాణ బతికున్నంత కాలం, తెలంగాణ రాష్ట్రం ఉన్నంత కాలం తెలంగాణతోటే ఉంటాయి. జయ జయ హే తెలంగాణ అనేటువంటి గీతం ప్రతి మాట, ప్రతి అక్షరం వినిపించినప్పుడు అందెశ్రీ గారి శక్తి మళ్ళీ తెలంగాణలో ప్రతిబింబిస్తుంది, మళ్ళీ మనకు కనబడుతుంది, మనతో పాటే ఉంటుంది. అటువంటి అందెశ్రీ గారి ఆత్మకు శాంతి చేకూరాలని, తెలంగాణ సమాజం అంతా కూడా ఎప్పటికి కూడా వారిని గుర్తుంచుకుంటుందని ఒక్కసారి వారికి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ అందెశ్రీ గారు అమర్ రహే. జై తెలంగాణ.